వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఆయన కృప మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించాలని దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటూ, చదువుతూ, ప్రార్థన చేస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో ఉన్నవారు, దేవుని ఆరాధించేవారు ఈ అనుభవాల్లో ఉండాలి. ఎప్పటికప్పుడు మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ, దేవునికి అప్పగించుకుంటూ, దేవుని స్తుతించే వారిగా ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనంలో ఏలీ అన్నాతో అంటాడు ఏమనంటే, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేయునుగాక అంటాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అన్న చాలా దుఃఖముతో, నిట్టూర్పుతో, మనోవేదనతో ఆమె దేవుని మందిరంలోనికి వచ్చాది. దేవుని మందిరంలోనికి వచ్చి ఏడుస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఏడుస్తూ ఉన్నప్పుడు మరి ఏలీ ఆమెతో అంటున్నాడమ్మా, దేవుని సన్నిధిలో నువ్వు చేసుకున్న మనవి ఆయన ఆలకించి నీకు దయచేయునుగాక, దయచేస్తాడు, కాబట్టి నువ్వు నమ్ము అని ఆమెతో ఏలీ మాట్లాడుతున్నాడు. అవును, దేవుడు దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు వాక్యము ద్వారా, దేవుని యొక్క సేవకుల ద్వారా దేవుడు తన్ను తాను ప్రత్యక్ష పరుచుకుంటాడు కదండి. అంటే దేవుని సేవకుల ద్వారా కూడా ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. అవును దేవుని బిడ్డలారా, చాలా మందితో మరి మేము ఆరాధన చేస్తున్నప్పుడు కానీ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు దేవుడు వారితో మాట్లాడినప్పుడు, అంటే ఆయన ఉద్దేశం తన సేవకులకు తెలియజేసి తన బిడ్డలతో మాట్లాడినప్పుడు నమ్మిన వారి జీవితాల్లో, అనేక మంది జీవితాల్లో దేవుడు అద్భుతాన్ని చేశాడు తెలుసా. మూయబడ్డ గర్భాలను 7 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇలా మూయబడ్డ గర్భముతో ఉన్నవారు మందిరంలోనికి వచ్చి ఏడ్చినప్పుడు తన సేవకుల ద్వారా ప్రభు మాట్లాడి, దేవుని బిడ్డలారా, తన సేవకులను నిలిపి దేవుడు తన ఉద్దేశాన్ని వారికి తెలియజేసినప్పుడు వారి మూయబడ్డ గర్భాలు తెరవబడ్డాయి. అవును దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వశక్తి గల దేవుడు, ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. అన్న దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థించినప్పుడు ఏలీ అంటున్నాడు, అమ్మా, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేయునుగాక అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు అన్నాలాగా నువ్వు మనోవేదంతో బాధపడుతున్నావా? చాలా సంవత్సరాల నుంచి నీ గర్భము మూయబడిపోయి ఉందా? పీసీఓడి ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం, కడుపులో గడ్డలని రకరకాల సమస్యలతో నువ్వు బాధపడుతూ గర్భఫలము లేకుండా కొన్ని మా చీకటి శక్తుల ద్వారా, లేదంటే ప్రతిసారి అపర్షన్ అవుతూ కొన్ని రకాల సమస్యలతో నువ్వు పోరాడుతూ దేవుని సన్నిధిలో మనవి చేస్తూ ప్రార్థన చేస్తున్నావా? ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ మనవి ఆలకించి నీ దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. ఈ మాట నమ్మండి. ఆయన గొప్పవాడు, ఆయన చేయగల సమర్థుడు, కాబట్టి నమ్మండి. ఒకవేళ గర్భఫలం ఒకటే కాదండి, ఏ దేనితో దేవుని సన్నిధిలోనూ మనవి చేస్తున్నావు, మనోదుఖముతో ఉన్నావు, వేదన పడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు, అన్నపానములు అంటే తినడము, ఆ భోజనం భుజించకుండా రేయింపగలు ఏడుస్తూ బాధపడుతున్నావో, అదిగో ప్రతి వాటిలో నుండి కూడా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడ మొరపెడుతున్నావు అంటే దేవుని సన్నిధిలో, దేవుని దగ్గర నువ్వు మొరపెడుతున్నావు కనుక ఆయన నీ మనవి ఆలకించి ఆయన ఇదిగో నువ్వు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో దాన్ని దయచేయబోతున్నాడు. నమ్మండి, విశ్వసించి ఈ మాటని ప్రభునందు విశ్వాసంతో ఈ మాట నమ్మండి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఎప్పుడైతే అన్నా నమ్మినాదో దేవుని బిడ్డలారా, ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు, సమూయేలుని ఇచ్చాడు. తర్వాత ఇంకా కొంతమంది పిల్లల్ని దేవుడు దయచేశాడు. ఈ రోజు నువ్వు నమ్ముతుండగా ఇదిగో దేవుడు తన సేవకుల ద్వారా, అవును ఈ రోజు నాతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, నా జీవితంలో అద్భుతం జరిగిస్తాడు, తన సేవకుల నోటి నుండి దేవుడు నాతో మాట్లాడుతున్నాడని నీవు నమ్మితే, ఆ రోజు అన్న ఏలి నోటి నుంచి వచ్చిన మాట నమ్మినప్పుడు ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. ఈ రోజు నువ్వు నమ్మితే, నీవు నమ్మితే నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఇదిగో మనోవేదంతో, వేదనతో, దుఃఖంతో కన్నీరు కారుస్తూ అయ్యా ఇదిగో అయ్యా తండ్రి రేయం పగలు ప్రభు ఏడుస్తూ బాధపడుతున్నారు ప్రభు, ఇదిగో వారి మనవి నేను అంగీకరించి ఉన్నాను అంటున్నావు. అవును ప్రభు, నీ బిడ్డల జీవితంలో అయ్యా అద్భుతమైన కార్యాన్ని జరిగించండి. ఆ రోజు ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేయునుగాక అని ఏలి అన్నప్పుడు అన్నా నమ్మినాది ప్రభా. ఈ యొక్క సమయంలోనైనా నీ వాక్కు ద్వారా నీ ప్రజలతో నువ్వు మాట్లాడుతుండగా, నమ్ముతుండగా వారి జీవితంలో వారి మనవి, వారి ప్రార్థన మీరు ఆలకించి అద్భుతాన్ని జరిగించబోతున్నందుకే మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.